ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మన ఈతకోట గ్రామంలో వెలిసినటువంటి అమ్మవారికి దేవి నవరాత్రులు చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. అంటే మన వాడపల్లి వెంకటేశ్వర స్వామి 7 వారాలు 7 ప్రదక్షిణలాగో ఈ అమ్మవారికి కూడా 9 శుక్రవారాలు 9 ప్రదక్షిణలు అనే దానితో ప్రజలందరూ కూడా తండోపతండాలకు వచ్చి ఈ రోజుని అమ్మవారిని దర్శించడం జరుగుతుంది. అలాగే వాడిపల్లికి వచ్చే భక్తులు కూడా అధిక సంఖ్యలో ప్రతి శుక్రవారం సాయంత్రం వచ్చి ఇక్కడ బస చేయడం, అలాగే వారికి కావాల్సిన సౌకర్యాలను కూడా ఈ సర్పంచ్ గారు, అలాగే మన ఈ గుడి దేవస్థానం చైర్మన్ గారు, అలాగే స్థానిక నాయకులు అందరూ కూడా దాన్ని చూడటం చాలా ఆనందదాయకంగా ఉంది. మనం రానున్న రోజుల్లో కూడా మనం ఇటువంటి మన దేవాలయాలన్నింటిలో కూడా మనం చాలా ప్రసిద్ధిగా మనం పునర్నిర్మించుకుని, అలాగే వీటికి కావాల్సిన వసతులు, మౌలిక వసతులు అన్నీ కూడా సమకూర్చుకుని మనం ఈ దేవాలయాన్ని కూడా మనం, ఎందుకంటే మనకి వాడపల్లి వెంకటేశ్వర స్వామి చాలా పవర్ఫుల్ దేవుడిగా మనకి వెలుగొందుతున్నారు. ఆయనకి దూర ప్రాంతాల నుంచి రావడం కూడా ఉండటం కూడా చాలా ప్రాముఖ్యత అంతరించింది. కాబట్టి మనందరం దాతల సహకారం అనండి. ఇక్కడ చిన్న చిన్న ఇంకా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు కూడా మన అందరూ దాతల సహకారంతో, అలా ప్రజల సహకారంతో, అలాగే మన స్థానిక శాసనసభ్యులు మన ఎమ్మెల్యే బండారు సత్యనారాయణ సహకారంతో దీన్ని మంచిగా అభివృద్ధి చేసుకుని రానున్న రోజుల్లో మరింత అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఓం సర్వలోకప్రియాయ నమః. ఓం స్వాగత పుష్పం సమర్పయామి. ఒక పుష్పం చేసుకుని నమస్కారం చేసుకుని అమ్మవారి దగ్గర పెట్టేయండి. ఒక పుష్పం మూడు వేల ముక్కు యోగం దత్యం అక్షంతా తీసుకోండి. కనకదుర్గదేవత ప్రీత్యర్థం. మూడు సార్లు నీరు చల్లండి. ఓం హిరణ్యవర్ణాం హిరణ్యేం సువర్ణ దశదాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదోమావహ జాతవేద.